మాచర్లలో రాజులు ఒక్క మదవతిచే హతులయ్యేరు. మాచర్ల చెన్నకేశవుని మహిమలు అంతరించేను. దేవస్థానములు పాపాత్ములచే త్రవ్వబడి నాశనమయ్యేను. దేవతా విగ్రహములు దొంగలపాలయ్యేను. తిరుమల వెంకటేశ్వరుని సముఖాన అనేక మార్లు దొంగలు పడేరు. ఇది కూడా జరుగుతున్న యథార్థమే. వెంకటేశ్వర స్వామి హుండీలో వేసిన సొమ్మును లెక్కించేవారే దొంగిలిస్తున్నారని మనం వింటూనే ఉన్నాం. కలియుగము ఐదు వేల ఏండ్ల పిమ్మట కాశీలో గంగ కానరాకుండేను. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గంగానది పూర్తిగా కలుషితమైనట్లుగా గుర్తించి ప్రభుత్వం గంగా యాక్షన్ అథారిటీ పేరున మూడు వందల కోట్ల రూపాయలతో శుద్ధి చేస్తున్నది. మంది మార్బలంగల రాజులు రాచరికాలు నశించేను. తిరుపతికి తూర్పున ధూమకేతు అను నక్షత్రము పుట్టేను. రానున్న ప్రళయములకు ఇది గుర్తయ్యేను. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మార్చి నెలలో తిరుపతికి తూర్పున హ్యాలీ తోకచుక్క పుట్టినది. జుర్రేరు పొంగి Banaganapalli పాడయ్యేను. మంచి నశించిపోయేను. దానధర్మములు గంగలో కలిసేను. అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, తల్లిదండ్రులు, గురు శిష్యులు, బంధుమిత్రులు ఒకరికొకరు మోసగించుకుని బ్రతికేరు. కాలధర్మములు తలక్రిందులై నడిచేను. వేళకు వానలు రాకుండేను. పైరుపచ్చలు పెరుగకుండేను. పల్లెలు తరిగేను, పట్నాలు పెరిగేను.